వెంటనే మనం మార్పు మనలో ఏదైతే మనలో వాక్యం ఉన్నదో ఆ వాక్యం కనుక మనలో ఉంటే అది ఎన్ని రకాలుగా సాతాను వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా దానివల్ల కాదు. మనం ఎమ్మటే వాక్యం ప్రకటిస్తాం కదా, వాక్యం ప్రకటించటము అంటే ఆ వాక్యం ద్వారా దాన్ని కొట్టివేయటమే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ ఈ పేతురు రాసిన పత్రిక ఎనిమిదో వచనంలో చెప్తున్నాడు, ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై దానిని ఎదిరించుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
సాతాను తిరుగుతూ ఉన్నాడు, వాడికి దొరకాలని దొరుకుతాము, ఏ విషయంలో దొరుకుతామనే వెతుకుతూ ఉన్నది. కానీ మనం ఎక్కడ కూడా ఈ వాక్యాన్ని మనం కనుక మన వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ వాక్యాన్ని మనం పొందుకొని వాక్య ప్రకారం నడుస్తున్నప్పుడు సాతానికి ఎక్కడ కూడా దానికి అవకాశం దొరకదు, ఇక అది వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎక్కడైనా దొరికినా కానీ అది ప్రవేశించిన మన ఎమ్మటి వాక్యంలోకి మనం వెళ్ళిపోవాలి. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, లోకమందున్న మీ సహోదరులు యందు ఈ విధమైన శ్రమలే ఉన్నాయి. మనకేం కొత్తగా శ్రమలు వేరే విధంగా ఏమీ రావటం లేదు. దేవుడితో మనం నడుస్తున్నప్పుడు సాతాన్ని ఎదిరించాలి అంటే మనం ఖచ్చి అబద్ధం ఆడకుండా ఎలా బ్రతకగలమయ్యా? ఇదిగో ఈ పాపం చేయకుండా అసలు కుదరదు, ఈ దొంగ ఈ మాట చెప్పకపోతే మనకి ఈ డబ్బులు రావు, ఈ సమయంలో ప్రార్థన చేసుకుంటా కూర్చుంటే ఎలాగూ, ఆ సమయంలో మనం పని చేసుకోవాలి కదా, మనం బ్రతక ఇలాగ మనకు అనిపిస్తూ ఉంటుంది అనమాట మామూలుగా మనుషులకి ఎవరికైనా. అయితే అది సాతాను ఏం చేసిద్దంటే, అవును కరెక్టే, నువ్వు అబద్ధం ఆడకపోతే కుదరదు అని చెప్పి మనకు చెప్పినప్పుడు మనం దాన్ని ఎదిరించాలి. లేదు, ఈ అబద్ధం ఆడ ఆడితే వచ్చే నాకు ఈ డబ్బుల కన్నా అబద్ధం ఆడకుండా నేను పస్తుంటమైనా నాకు ఇష్టమే, ఈ తినకుండా ఉండటము కొత్త ఇదేమన్నా కష్టమైన పని ఏం కాదు. దేవునితో నిజంగా నడిచే వాళ్ళు అనేక మందికి ఇలాంటి శ్రమలు వస్తున్నాయి, వాళ్ళు ఎదిరించి దేవుడితో నడుస్తున్నారు. కాబట్టి నేను కూడా నడవగలను. ఈ అబద్ధం ఆడకుండా నేను ఆ సాతానికి చోటు ఇవ్వకుండా ఆ ఏదైతే ఆహారము తినకపోయినా పర్వాలేదు, ఈ వస్త్రాలు ఈ మాకు ఏదైతే ఈ లోక సంబంధమైనవి మాకు లేకపోయినా పర్వాలేదు, ఉన్నదేదో తిని అయినా సరే మేముండి దేవునికి నమ్మకమైన వారిగా మేము ఉంటాము. అప్పుడు మనకి దేవుడు ఆయనే ఏం చేస్తారంటే ఆయనే మనకు నిత్య మహిమనిస్తారంట. నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
కొంచెం కాలమేనంట. మనము ఆ తప్పు చేయకుండా, ఆ పాపం చేయకుండా మనం ఏదైతే నిలబడతామో ఆ డబ్బు రాకపోవచ్చు, ఆ ఏదైతే మనం కోరుకుంటున్నామో ఈ లోకంలో ఒక ఘనత రాకపోవచ్చు, ఒక పేరు రాకపోవచ్చు, లేకపోతే మన పిల్లలకి ఏదో చేయాలని ఆశపడతాము, అదేది మనం చేయలేకపోవచ్చు. కానీ ఏది చేయకపోయినా పర్వాలేదు, తినకపోయినా పర్వాలేదు, మేము దేవుడి కోసమే నిలబడతాము, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటాము, ఆయన ఎలా నడిపిస్తే అలా నడుస్తాము అని చెప్పి మనం కనుక తీర్మానం చేసుకొని ఆయన యందు కనుక మనం నడుస్తూ ఉంటే ఈ శ్రమలు ఎక్కువ కాలం ఉండవంట. ఆ బాధను ఆయన చూస్తాడు ఖచ్చితంగా. నా బిడ్డలు ఇంత నమ్మకంగా ఉంటున్నారు నా కొరకు, నా బిడ్డలు ఇంత సేవ చేయటానికి ఇంత నమ్మకస్తులుగా వీరు ఉన్నారు కాబట్టి ఈ శ్రమలు కొంచెం కాలమే, ఆ తర్వాత ఆయనే పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచునంట. కొంచెం కాలం తర్వాత ఆయనే బలపరుస్తాడు, ఆయనే స్థిరపరుస్తాడు, ఈ పరిస్థితులన్నీ మార్చేస్తాడు ఆయన.
హల్లెలూయా.
దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. కానీ దేవుడు మనకి కొన్ని టెస్టులాగా కొన్ని పెడతాడు. ఏంటంటే నిలబడతారా లేదా, ఇదిగో డబ్బు వస్తుంది, ఒక కోటి రూపాయల ఆశ మనకు చూపిస్తున్నాడు, వెళ్ళు నువ్వు కొన్ని మాటలు చెప్పు, కొన్ని అబద్ధాలు, ఏమైంది, డబ్బు వస్తుంది కదా, ఒక కోటి రూపాయలు వస్తాయి, నువ్వు ఎంత ఎన్ని ఎంతకాలం నువ్వు పనిచేస్తే ఈ డబ్బు వచ్చింది నీకు, నువ్వు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే నీకు వచ్చింది ఇది, కాబట్టి పర్వాలేదు మాసం చేయొచ్చు, వాళ్ళకి నాలుగు అబద్ధాలు చెప్పు, అక్కడ వాళ్ళు ఎంత నష్టపోయినా పర్వాలేదు, నీకు తెలుసు అక్కడ ఏదో నష్టం జరిగిద్దని, అయినా సరే వాళ్ళు నష్టపోతే పర్వాలేదులే, వాళ్ళకి పది కోట్లు ఉన్నాయి కాబట్టి ఒక కోటి నష్టపోయినా పర్వాలేదు, మనకైతే వస్తాయి కదా కసనే, మనం బతుకుతాం కదా అని సాతాను మనకు చెప్పి. కానీ అక్కడ కూడా మనం ఏం తెలియదు, నాకు అవసరం లేదు, నాకు నేను దేవుడితో నడిచే వ్యక్తిని కాబట్టి నాకు ఆ డబ్బు అవసరం లేదు, ఆయనే నన్ను పోషిస్తాడు, ఆయనే నన్ను బలపరుస్తాడు, ఆయనే నన్ను బాగు చేస్తాడు, ఆకాశ పక్షుల్ని పోషించే దేవుడు నన్ను నా బిడ్డలను కూడా పోషిస్తాడు, నన్ను నడిపిస్తాడు అనే నమ్మకంతో ఆయన వెంట నడిచినప్పుడు ఆయనే కొంచెం కాలము శ్రమ ఉండొచ్చు, తర్వాత చూస్తాడు ఆయన, ఆ శ్రమలన్నీ తీసేస్తాడు. ఆయనే నీతిమంతుల్ని ఆస్తికర్తలుగా చేస్తాడంట. హల్లెలూయా.
ఇవన్నీ జరగాలంటే
ప్రార్థనతో నింపబడాలి. ఇవన్నీ చెయ్యాలి మనము. ఎప్పుడైతే మనము ఆయనతో పాటు నడుస్తూ శ్రమలు అనుభవిస్తూ కూడా ఆయనతోనే నడుస్తూ ఆయనతోనే జీవిస్తూ, ప్రభువా నీవే మాకు ఆధారము, నీవే మాకు రక్షకుడివి, నీవే మమ్మల్ని నడిపించేవాడివి, ఆ నిత్య జీవం ఇచ్చేవాడివి నీవే అని చెప్పేసి ఇక్కడ ఈ కొంచెం కాలం శ్రమలున్నా పర్వాలేదయ్యా, ఆ నిత్య జీవంలో మమ్మల్ని ప్రవేశింపజేస్తావు కాబట్టి మేము ఏదో మనకు తర్వాత కొంత డబ్బు వచ్చిద్దనో తర్వాత మనల్ని ఆస్తిపరులుగా చేస్తాడనో కాదు, కానీ ఆ నిత్య జీవం మనకి ఇచ్చాడనే మనము కృతజ్ఞతతోటి ఆయన మనము నిజముగా ప్రేమించి, ఆయన మనల్ని ఎలాగైతే ప్రేమించాడో మనము కూడా నిజముగా ఆయన్ని ప్రేమించి, ఆయన నిజంగా ప్రేమిస్తే ఆయన మాట మనం వింటాము, ఆయన వద్దన్న పని మానేస్తాము, ఆయన చేయొద్దన్నది చేయము.